ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ప్రధాన అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఒంగోలు పార్లమెంటుకు వైసీపీ నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇక టీడీపీ నుంచి మాగుంట శ్రీనివాసులరెడ్డి పోటీలో ఉన్నారు. ఒంగోలు పార్లమెంటు నుంచి మాగుంట శ్రీనివాసులరెడ్డి ఆరవసారి పోటీ చేస్తూ ఉండగా వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంపీగా మొదటిసారి బరిలో ఉన్నారు. ముప్పై ఏళ్లుగా జిల్లా రాజకీయాలకు సుపరిచితులుగా ఉన్న మాగుంటకు చెవిరెడ్డికి మధ్య రసవత్తర పోరు జరగనుంది. ఇక ఒంగోలు అసెంబ్లీకి వైసీపీ అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఏడోసారి పోటీ చేస్తూ ఉండగా టీడీపీ నుంచి దామచర్ల జనార్దన్ మూడోసారి పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఒకరిపై ఒకరు మూడు సార్లు ప్రత్యర్థులుగా పోటీ పడగా రెండు సార్లు బాలినేని, ఒకసారి దామచర్ల జనార్దన్ గెలిచారు. రైట్, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ప్రధాన అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఒంగోలు పార్లమెంటుకు ఇటు వైసీపీ నుంచి టీడీపీ నుంచి ప్రధాన అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ మనకు అందిస్తారు. సురేష్,
నామినేషన్ల ఘట్టం పూర్తయిన నేపథ్యంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి ప్రధానంగా వైసీపీ టీడీపీ అభ్యర్థుల మధ్య పోటీ నెలకొనుంది. ప్రధానంగా ఒంగోలు పార్లమెంటుకు సంబంధించి సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులరెడ్డి వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన నేపథ్యంలో అదే పార్టీ నుంచి ఆయన ఎంపీగా పోటీ చేయనున్నారు. వైసీపీకి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరైతే చిత్తూరు జిల్లాకి చెందిన వైసీపీ నేత ఉన్నారో ఆయన్ను ప్రస్తుతం ఒంగోలు ఎంపీగా వైసీపీ బరిలోకి దింపిన నేపథ్యంలో ప్రధానంగా వాళ్ళిద్దరి మధ్య పోటీ ఉంది. అయితే మరికొంతమంది ఇటు కాంగ్రెస్ నుంచి ఇదా ఇదా సుధాకర్ రెడ్డి తదితరులు పోటీలో ఉన్నప్పటికీ ప్రధానంగా వీరిద్దరి మధ్య పోటీ నెలకొనుంది. అయితే గత ముప్పై సంవత్సరాలుగా మాగుంట ప్రకాశం జిల్లాలోనే రాజకీయం చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆయన ఆరోసారి ఎంపీగా పోటీ చేస్తున్నారు. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రం తొలిసారి వైసీపీ ఎంపీగా ఒంగోలు పార్లమెంటు బరి నుంచి పోటీ చేయనున్నారు. అయితే ప్రధానంగా ఒంగోలు పార్లమెంటుకు సంబంధించి కేవలం రెండుసార్లు మాత్రమే తెలుగుదేశం పార్టీ ఇక్కడి నుంచి గెలిచిన నేపథ్యంలో మరోసారి మాగుంట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి పోటీ చేసి తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ప్రధానంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి అటు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి మొత్తం పన్నెండు అసెంబ్లీ స్థానాలకు గాను కేవలం ఒంగోలు అసెంబ్లీలో బాలినేని శ్రీనివాసరెడ్డికి మాత్రమే ఆయన తిరిగి తన స్థానాన్ని కొనసాగించిన పరిస్థితి ఉంది వైసీపీలో. మిగతా పదకొండు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఏదైతే వైసీపీ అభ్యర్థులుగా ప్రస్తుతం ఉన్నారో వారు ఆ నియోజకవర్గానికి కొత్త ముఖాలుగా ఉన్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించి గత ఎన్నికల్లో గెలిచిన ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలను తిరిగి ఆ పార్టీ కొనసాగించింది. ఎవరైతే అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, పర్చూరు ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావుతో పాటు కొండేపి ఎమ్మెల్యే డోలా బాలవీరాంజనేయ స్వామిని కూడా తెలుగుదేశం పార్టీ కొనసాగించింది. మరోవైపు గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన మరో ఐదుగురు మాజీ ఎమ్మెల్యేలకు కూడా తిరిగి ఇక్కడి నుంచి అవకాశం కొనసాగించిన పరిస్థితి. ఒంగోలు ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా దామచర్ల జనార్దన్, అదేవిధంగా కనిగిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, గిద్దలూరు టీడీపీ అభ్యర్థిగా ముత్తుముల అశోక్ అశోక్ రెడ్డితో పాటు మార్కాపురం మార్కాపురం నుంచి కందుల నారాయణ రెడ్డికి కూడా మరోసారి అవకాశం కల్పించింది. వైసీపీ తెలుగుదేశం పార్టీల మధ్య ప్రధాన పోటీ జరగనుంది. అయితే ఈ పోటీకి సంబంధించి ఎక్కడ ఎవరు గెలుస్తారనే అంశాల్లో మాత్రం ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రకాశం జిల్లాలో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజుతో సురేష్, NTV.